కదులుతున్న రైల్లో 22 ఏళ్ల వివాహితను కొంతమంది దుండగులు వివస్త్రను చేసి చాలా ఇబ్బంది పెట్టారామెను. ఆమె భర్త ముందే ఆ మహిళను అవమానించారు. వాళ్ళంతా ఎంతో పెద్ద వయసున్న దుండగులు కాదు, వాళ్ళు చిన్న వయసు కుర్రాళ్లే. లేత వయసులోనే వాళ్ళు వక్రమార్గం పట్టి దోపిడీలు, దొంగతనాలు చేస్తూ బతుకుతూ జనాలని భయపెట్టేవాళ్లు. ఆ రోజు ఆ రైలు బోగీలో కూర్చున్న ప్రయాణికులను కూడా వాళ్ళు నానా యాగి చేసి వాళ్ల దగ్గర ఉన్నదంతా దోచుకున్నారు. 8 నుంచి 10 మంది దుండగులు కలిసి ఈ సంఘటనకు పాల్పడ్డారు. ఇంతకు ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయం తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి. ఆ రైలు నెంబర్ 12533. అది పుష్పక్ ఎక్స్ప్రెస్. ఎప్పటిలాగే యథావిధిగా లక్నో నుంచి ముంబైకి బయలుదేరింది. అయితే ఆ రైలు ఔరంగాబాద్లోని ఇగత్పూర్ రైల్వే స్టేషన్కు చేరుకుంది. దిగాల్సిన వాళ్ళు వాళ్ల డెస్టినేషన్లో దిగి వెళ్ళిపోయారు. ఈ ట్రైన్ ముంబైకి చేరుకోవడానికి ఇంకా 4 గంటల సమయం మాత్రమే ఉంది. ఇక ఆ స్టేషన్లో ట్రైన్ ఆగేసరికి ఆ రైలు బోగిలో సుమారు 30-40 మంది మాత్రమే ఉన్నారు. దీంతో కొందరు ప్రయాణికులు అందులో నుంచి దిగి తినుబండారాలు, తాగడానికి సంబంధించినవన్నీ, మంచినీళ్లు, కూల్ డ్రింక్స్, కోకోనట్ వాటర్ వంటివి కొనుక్కుని మళ్లీ రైలెక్కి కూర్చుంటారు. అదే సమయంలో 20 నుంచి 35 ఏళ్ల మధ్య వయసున్న 8 నుంచి 10 మంది యువకులు కూడా రైల్లోకి ఎక్కి మంచి సీట్లు చూసుకుని కూర్చున్నారు. రైలు నిర్ణీత సమయానికి ఇగత్పూర్ రైల్వే స్టేషన్ నుంచి గమ్యస్థానానికి అంటే ముంబై వైపు పరుగులు పెడుతోంది. అయితే ట్రైన్లో ఎక్కిన ఆ 8 నుంచి 10 మంది యువకులు మామూలు కుర్రాళ్లు కాదు. వాళ్ళు ప్రాణాలు తీసే గ్యాంగ్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు తమతో పాటు కొన్ని మారణాయుధాలను వెంట తెచ్చుకున్నారు. ట్రైన్ కదలడం మొదలయ్యాక వాటిని బ్యాగ్లో నుంచి తీసి గాల్లో ఊపుతూ ఆ బోగీలో ఉన్న ప్రయాణికులను భయపెట్టడం మొదలుపెట్టారు. ఈ విషయం మీద ప్రశ్నించిన ప్రయాణికులను తీవ్రంగా కొట్టడం స్టార్ట్ చేశారు. వాళ్లకు రక్తస్రావం అవుతుంటే చూసి వికృతంగా నవ్వుకుంటున్నారు. అయితే ఈ అరాచకాన్ని చూసిన మరికొంతమంది ప్రయాణికులు మాట్లాడే ధైర్యం ఉన్నా వాళ్లను ఎదిరించే ధైర్యం లేక సైలెంట్గా ఉండిపోయారు. ఆ తర్వాత ఆ దుండగులు అక్కడ ఉన్న వాళ్లను బెదిరించడం స్టార్ట్ చేశారు. ప్రయాణికుల దగ్గర ఉన్న డబ్బు, మొబైల్, బ్రీఫ్ కేస్, నగలు ఇలా ఏ వస్తువున్నా తమకు ఇచ్చేయాలని బెదిరించడం మొదలుపెట్టారు. దాంతో రైలు బోగిలో కూర్చున్న ప్రయాణికులంతా భయపడి తమ వద్ద ఉన్న వాటిని ఆ దుండగులకు ఇచ్చేయడమే మంచిది అని, లేదంటే ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వస్తుందని భయపడి ఇచ్చేస్తున్నారు. ఆ రైలు బోగిలోని ప్రయాణికులను పూర్తిగా దోచుకున్న తర్వాత అందులో ఒకడి కన్ను ఒక అమ్మాయి మీద పడింది. ఆ ట్రైన్లో ప్రయాణిస్తున్న 22 ఏళ్ల వివాహితకు వాళ్ళు తీరని అన్యాయం చేశారు. కొత్తగా వివాహం చేసుకున్న మహిళ ఆమె తన భర్తతో కలిసి ముంబై వెళ్తోంది. ఇంతలో ఒక దుండగుడు ఆ వివాహితను చూసి ఆమె దగ్గరకు వచ్చి వేధించడం స్టార్ట్ చేశాడు. ఆమె బుగ్గలను తాకడం, ఆమె బట్టలు లాగడం లాంటి పనులు చేస్తూ అల్లరి చిల్లరిగా వ్యవహరిస్తూ వంకర నవ్వు నవ్వుతూ ఉన్నాడు.
అయితే భర్త అతను చేసే చర్యలను ప్రశ్నించాడు. దాంతో అతన్ని ఆ దుండగులు తీవ్రంగా కొట్టడమే కాకుండా అతన్ని తాడుతో కట్టేశారు. ఆమెను మాత్రం ఆ బోగీలో ఉన్న ప్రయాణికులందరి ముందు వివస్త్రను చేసి ఆ ఉన్మాద కుర్రాళ్లంతా వికృతంగా నవ్వుతూ ఉన్నారు. వాళ్లు చేసిన పనికి ఆ కొత్త పెళ్లి కూతురిని ఆ పరిస్థితిలో చూడలేక ఆ ప్రయాణికులంతా కూడా తలదించుకుని ఉండిపోయారు. ఎవరికైనా ఎక్కడికైనా వెళ్ళి ఈ విషయం చెప్తే దానికి పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరించారు. అయితే ఇగత్పూర్ నుంచి ముంబైకి వెళ్లడానికి కనీసం 4-5 గంటల సమయం పడుతుందనగా ఇలాంటి దారుణమైన ఘటన చోటు చేసుకుంది. దుండగులు ఆ భోగి గేటు వద్దకు చేరుకుని డెస్టినేషన్ ఇంకా ఎంత దూరంలో ఉంది అంటూ అంచనా వేయడం స్టార్ట్ చేశారు. ఇంతలో గమ్యస్థానం దగ్గర పడుతూ ఉండగా రైలు నెమ్మదిగా శబ్దం చేసుకుంటూ ఆగే ప్రయత్నంలో ఉంది. ఇంతలో ఆ దుండగులు ప్రయాణికులను మళ్లీ మళ్లీ హెచ్చరించారు. ఇంతలో డెస్టినేషన్ రానే వచ్చేసింది. ఎవరైనా సైలెంట్గా వాళ్ల వాళ్ల ఇళ్లకు వెళ్లకుండా ఏదైనా ఎక్స్ట్రా చేయాలన్నా అరిచి గోల చేయాలని చూసినా కానీ వాళ్లకు ఇక్కడికిక్కడే కొట్టి పడేస్తాం, ఆ తర్వాత మీ ఇష్టం అంటూ బాగా గట్టిగానే బెదిరించారు. దాంతో ప్రయాణికులు ఇంకా భయపడిపోయారు. ఆ భయంతోనే ఆ ట్రైన్ ఆగగానే అందరూ సైలెంట్గా తలలు దించుకుని వాళ్ల వాళ్ల గమ్యస్థానానికి వెళ్లడానికి రెడీ అయ్యారు. ఇంకో విషయం ఏంటంటే ఆ కొత్తగా పెళ్లైన జంట పరిస్థితి మరీ అగమ్యగోచరంగా ఉంది. వాళ్లకు జరిగిన ఈ సంఘటనను ఎవరికీ చెప్పుకునే ధైర్యం ఆయనకు లేకుండా పోయింది. అలాగే ప్రయాణికులు కూడా ఒకరి కళ్లలోకి ఒకరు చూసుకుంటూ వెళుతున్నారు. కానీ తమకు జరిగిన అన్యాయాన్ని చెప్పుకోలేక ఆ బాధను గుండెల్లోనే అదిమేసుకున్నారు. ఈ సంఘటన గురించి అస్సలు ప్రస్తావించలేదు. రైలు ఆగినప్పుడు కూడా వాళ్ళు ఎవరితోనూ తమకు జరిగిన ఈ ఘటనను షేర్ చేసుకోలేకపోయారు. ఎటువైపు ఏం చేస్తారో అని చాలా భయపడిపోయారు. అయితే కర్మ రిటర్న్స్ అని పెద్దలు ఊరికే అనలేదు. అన్యాయం ఎక్కువ కాలం దాగదు. దాన్నాపేవాళ్లు ఎవరో ఒకరొస్తారు. ఆ భగవంతుడు ఎవరినో ఒకరిని పంపిస్తాడు అనడానికి ఉదాహరణ కూడా ఇక్కడే కనిపిస్తూ ఉంది. ట్రైన్ ముంబై స్టేషన్లో ఆగగానే అటుగా కొంతమంది సిఆర్పిఎఫ్ జవాన్లు ఆ బోగీ లేని ప్రయాణికుల ముందు నుంచే వెళ్తున్నారు. ప్రయాణికులు కూడా వాళ్లను పిలుద్దామనుకున్నారు. కానీ ఆ దుండగుల బెదిరింపులకు భయపడి సైలెంట్గా ఉండిపోయారు. అయితే ఆ సిఆర్పిఎఫ్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగా సడన్గా అందులో ఒక జవాన్కి మాత్రం ఈ బోగీలోని వాళ్లను చూశాక ఎందుకో అనుమానం కలిగింది. ఈ బోగీలో ఏదో జరగరానిది జరిగింది అన్న అనుమానం మనసులో తలెత్తింది. దాంతో ఆ బోగీ నుంచి వస్తున్న ఒక ప్రయాణికుడి కళ్లలో ఆ భయాన్ని స్పష్టంగా చూశాడు. ఏదైనా ట్రైన్ ఆగినప్పుడు బోగీలో నుంచి ప్రయాణికులు అరుస్తూ కేరింతలు కొడుతూ దిగుతూ ఉంటారు. కానీ ఇక్కడ అలా జరగలేదు. అందరూ చాలా నిశ్శబ్దంగా దిగుతూ ఉండేసరికి ఆ జవాన్కి మాత్రం కొంచెం అనుమానం కలిగింది.
దాంతో అతను మనసులో అనుకున్నదే నిజం అన్న నిర్ధారణకొచ్చాడు. వెంటనే కంట్రోల్ రూమ్కు సమాచారం అందించాడు. ఈలోగా ఆ రైలు యొక్క గేటు, కిటికీలు మూసేశారు. ఆ తర్వాత సుమారు 100 మంది జవానులు ఆ రైలును అన్ని వైపుల నుంచి చుట్టుముట్టారు. ఈలోగా ఆ కుర్ర దుండగులు తమను అన్ని వైపుల నుంచి జవాన్లు చుట్టుముట్టారన్న విషయాన్ని తెలుసుకుని కంగారు పడడం మొదలుపెట్టారు. ఇంతలో ముగ్గురు నలుగురు దుండగులు ఎలాగో తప్పించుకుని అక్కడి నుంచి పరారయ్యారు. మిగతా మోసగాళ్లంతా సిఆర్పిఎఫ్ జవాన్లకు పట్టుబడ్డారు. ఈ బోగీలో ఇంత పెద్ద సంఘటన జరిగింది అన్న విషయం తెలుసుకున్న జవాన్లు ఆ కొత్తగా పెళ్లైన మహిళను వెంటనే రైల్వే ఆసుపత్రికి తీసుకెళ్లి చేర్పించారు. ఆమె భర్తకు కూడా వైద్యం అందించారు. భారతదేశ చరిత్రలోనే అత్యంత భయానక ఘటనల్లో ఇదొకటి. ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత కూడా రైల్వే ఎందుకు అప్రమత్తం కావడం లేదని ప్రజలు ఆలోచించాల్సిన విషయం. ఇలాంటి ఘటనలు ప్రతిరోజూ జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా కుర్రకారు చెడు స్నేహాలు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నారు. ఒక్క ట్రైన్లో అనే కాదు, బస్సుల్లో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తమకిలా జరిగింది అని బయటకు చెప్పుకుంటే ఉన్న పరువు ప్రాణం పోతుందని చాలామంది సైలెంట్గా ఉంటున్నారు. ప్రజలు, ప్రయాణికులు అలా సైలెంట్గా ఉండడం వలన తమను అడ్డుకునేవారు ఇక లేరు అంటూ కొన్ని మూకలు మాత్రం అలా చెలరేగిపోతున్నాయి. ఈ ఘటన జరిగిన తర్వాత కూడా రైల్వే శాఖను ఎందుకు అప్రమత్తం చేయలేదు అనే మాట కూడా ప్రజల నుంచి వినిపిస్తోంది. ఈ ఘటన జరగడం ఇదే తొలిసారి కాదు. అయితే ఇప్పటి వరకు జరిగిన ఘటనల్లోకెల్లా ఇదే అతిపెద్ద సంఘటన అని తెలుస్తోంది. కానీ ప్రతిరోజు ఏదో ఒక భారతీయ రైల్వేలో ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ మొత్తం సంఘటనను వివరించడంలో నా ఉద్దేశం ఎవ్వరినీ ఇబ్బంది పెట్టడం కాదు. మీరు అప్రమత్తంగా ఉండాలి. మీరు ఎక్కడికెళ్ళినా సురక్షితంగా ఉండేలా మీకు అవగాహన కల్పించడమే మా ఉద్దేశం. ఈ మొత్తం ఎపిసోడ్పై మీ అభిప్రాయం ఏంటి? ఈ మొత్తం ప్రక్రియను మీరెలా చూస్తారు? దయచేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తాను.